Hi everyone, welcome back to Bindhureddy world అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా ఈరోజు వైకుంఠ ఏకాదశి కాబట్టి అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. అందరూ సంతోషంగా ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు మరిన్ని వీడియోస్ కోసం ఇలాంటి వీడియోస్ మీకు వెంటనే నోటిఫికేషన్ రావాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కానీ క్లిక్ చేసుకున్నారంటే నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్స్ ద్వారా మిస్ అవ్వకుండా వస్తాయండి. ఇప్పుడైతే వీడియో దేని గురించి అని చూసేద్దామండి. ఆల్రెడీ మీకు ఇప్పటికే అర్థమైపోతుంది వీడియో దేని గురించి అని. వైకుంఠ ఏకాదశి పూజ అండి. మేము ఇంట్లోనే చేసుకుంటున్నాము. యాక్చువల్గా ఎలాంటి ప్లాన్స్ చేసుకోలేకపోయినాము. ఈరోజు వైకుంఠ ఏకాదశి అనేది విషయమే నాకు గుర్తులేదు, ప్లస్ తెలియదండి, ఎవరు చెప్పను లేదు. మామూలుగా అయితే ముందుగా ఎవరో ఒకరు ఇన్ఫామ్ చేస్తూ ఉంటారు, లేదా మా ఇంట్లో నుంచి మా అమ్మ కానీ మా సిస్టర్స్ కానీ ఎవరో ఒకరు ఇన్ఫామ్ చేస్తూ ఉంటారు. కానీ ఈరోజైతే మా సిస్టరు మార్నింగు 8:30కి కాల్ చేసి అక్క ఈరోజు వైకుంఠ ఏకాదశి అని చెప్పడం వల్లే నాకు తెలిసింది. అప్పటికే నేను ఆఫీస్కి రెడీ అయిపోయినాను. కాబట్టి మార్నింగు రొటీన్గా మా వారు పూజ చేసుకొని ఆఫీస్కి బయలుదేరేశారు. అందుకోసమని మేము ఈవినింగ్ మాత్రమే పూజ చేసుకుంటున్నాము. అన్నీ ఇంటికి వచ్చిన తర్వాత ఇల్లంతా క్లీన్ చేసుకొని, పూజ గది అంతా క్లీన్ చేసుకొని, పటాలన్నీ తుడిచి బొట్లు పెట్టుకొని, ఇంకా పూలు అవన్నీ అలంకరించుకొని, అసలు పూజకైతే ఏమీ తెచ్చుకోలేదండి. ఏమీ తెచ్చుకునేంత టైం కూడా మాకు లేదు. యాక్చువల్గా ఇంత సింపుల్గా చేసుకునేసాము పూజ ఈసారి.
ఓం నమః శివాయ నమః. ఓం విశ్వేశ్వరాయ నమః. ఓం విరూపాక్షాయ నమః. ఓం శివాయ నమః. ఓం నాగేంద్రహారాయ నమః. ఓం త్రిలోచనాయ నమః. ఓం భస్మాంగరాగాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం నిత్యాయ నమః. ఓం స్వరూపాయ నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం త్రిలోకాధిపతయే నమః. ఓం గౌతమీపుత్ర జన్మకారణాయ నమః. ఓం సీతారామ సంసేవితాయ నమః. ఓం నీలలోహితాయ నమః. ఓం నిర్దిష్టాయ నమః. ఓం శబరుడాయ నమః. ఓం నందివాహనాయ నమః. ఓం నమః శివాయ నమః. హర మహాదేవ శంభో శంకర నమో నమః.
నమో అర్ధనారీశ్వరాయ నమః. నమో నమః. ఓం శ్రీం నమో కాలభైరవాయ నమః. నమో నమః. ఓం తత్పురుషాయ విద్మహే స్థూలహస్తాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఓం భైరవరుద్రాయ మహారుద్రాయ కాలరుద్రాయ కల్పాంతరుద్రాయ శూలరుద్రాయ భవరుద్రాయ భీమరుద్రాయ ఘోరరుద్రాయ అఘోరరుద్రాయ మార్తాండరుద్రాయ శూలరుద్రాయ గండరుద్రాయ కులగండరుద్రాయ వితలరుద్రాయ సుతలరుద్రాయ రసాతలరుద్రాయ తలాతలరుద్రాయ జలాధరుద్రాయ పాతాళరుద్రాయ నమో నమః. ఓం అస్య శ్రీకాలభైరవమంత్రస్య మహాదేవ ఋషిః అనుష్టప్ ఛందః. ఓం బీజం జూం శక్తిం భం కీలకం సకల అభీష్టసిద్ధ్యర్థే జపే వినియోగః. ఓం సదాశివాయ నమః. ఓం శివాయ గురవే నమః. ఓం శివాయ గురవే నమః. ఓం శివాయ గురవే నమః. ఓం దేవరాజసేవ్యమాన పావనాగ్రిపంకజం వ్యాలయజ్ఞసూత్రమిందుశేఖరం కృపాకరం నారదాదియోగిబృందవందితం దిగంబరం కాశికాపురాదినాథకాలభైరవం భజే. భానుకోటిభాస్వరం భవాబ్ధితారకం పరం నీలకంఠమీప్సిదార్థదాయకం త్రిలోచనం కాలకాలమంబుజాక్షమక్షశూలమక్షరం కాశికాపురాదినాథకాలభైరవం భజే. శూలటంకపాశదండపాణిమాదికారణం శ్యామకాయమాదిదేవమక్షరం నిరామయం భీమవిక్రమం ప్రభుం విచిత్రతాండవప్రియం కాశికాపురాదినాథకాలభైరవం భజే. భుక్తిముక్తిదాయకం ప్రశస్తచారు విగ్రహం భక్తవత్సలం స్థిరం సమస్తలోక విగ్రహం నిక్వనన్మనోజ్ఞహేమకింకినీలసత్కటిం కాశికాపురాదినాథకాలభైరవం భజే. రత్నపాదుకా ప్రభాభిరామపాదయుగ్మకం నిత్యమద్వితీయమిష్టదైవతం నిరంజనం మృత్యుదర్పనాశనం కరాలదంష్ట్రమోక్షణం కాశికాపురాదినాథకాలభైరవం భజే. అట్టహాసభిన్నపద్మజాండకోశసంతతిం దృష్టిపాతనష్టపాపజాలముగ్రశాసనం అష్టసిద్ధిదాయకం కపాలమాలికాధరం కాశికాపురాదినాథకాలభైరవం భజే. ధర్మసేతుపాలకం స్వధర్మమార్గనాశకం కర్మపాశమోచకం సుశర్మదాయకం విభుం స్వర్ణవర్ణకేశపాశశోభితాంగమండలం కాశికాపురాదినాథకాలభైరవం భజే. భూతసంగనాయకం విశాలకీర్తిదాయకం కాశీవాసిలోకపుణ్యపాపశోధకం విభుం నీతిమార్గకోవిదం పురాతనం జగత్పతిం కాశికాపురాదినాథకాలభైరవం భజే.
మా వారైతే రోజు మార్నింగు ఈవినింగు ఇంతసేపు అయితే పూజ చేసుకుంటారండి.
కాలభైరవాష్టకం పఠంతి ఏ మనోహరం జ్ఞానముక్తిసాధకం విచిత్రపుణ్యవర్ధనం శోకమోహలోభదైన్యకోపతాపనాశనం తే ప్రయాంతి కాలభైరవాగ్నిసన్నిధిం ధ్రువం.
సేమ్ రోజు ఇట్లాగే ఉంటుంది మాల కంప్లీట్ అయ్యేంత వరకు. మాకు రోడ్డు పక్కనే హౌస్ కాబట్టి సౌండ్లు అన్నీ ఎక్కువ ఉంటాయండి. మెయిన్ రోడ్లోనే మేము ఉండేది.
బస్సు అన్నీ ఏదో ఒకటి పోతూనే ఉంటాయి, వెహికల్స్ వస్తూనే ఉంటాయి అన్నమాట.
ఓం శ్రీం కాలభైరవాయ నమః.
కాబట్టి సౌండ్ ఎక్కువ ఉంటుంది.
ఓం హ్రీం జూం భం కాలభైరవాయ నమః.
అందువల్ల లైవ్ వాయిస్ తీసుకోవాలంటే కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది.
ఓం హ్రీం జూం భం కాలభైరవాయ నమః.
కాకపోతే తప్పట్లేదు పూజ కాబట్టి. ఈరోజు మొత్తానికి పూజ అయితే గంట కొట్టకుండానే పూజ ముగించేసాము.
ఓం హ్రీం జూం భం కాలభైరవాయ నమః.
ఇంక ఇదైతే మా ఇంటి దగ్గర తులసి చెట్టు అండి.
ఓం శ్రీ కాలభైరవాయ నమస్తు.
నాకు చాలా ఇష్టం తులసి చెట్టు అంటే. తులసి చెట్టుకి మామూలుగా పూజ చేసుకుంటాము, కానీ ఎక్కడో చోట కంపల్సరీ ఎక్కడున్నా తులసి చెట్టు అనేది ఖచ్చితంగా పెట్టుకుంటానండి.
అగరబత్తీలు వెలిగించినావా? వెలిగించు.
చాలా పెద్దదైపోయింది తులసి చెట్టు అది, కాబట్టి కుండీ కూడా కనిపించట్లేదు. నెక్స్ట్ అయితే మాకు చిన్న ఇంటి లోపల చిన్న కృష్ణుడి బొమ్మలు రెండు పెట్టానండి, చిన్న డెకరేషన్తో. అది మామూలుగా అది కూడా నేను ఎప్పుడు పెట్టుకుంటాను, అదొకసారి చూడండి, చాలా బాగుంటుంది. సో మొత్తానికైతే మేమైతే ఇలాగా పూజ సింపుల్గా ఇంట్లోనే కంప్లీట్ చేసుకున్నామండి. మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, ప్లస్ ఏ టెంపుల్కి వెళ్ళారు, పూజ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, ఎక్కడ సెలబ్రేట్ చేసుకున్నారు అనేది కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఎనీవే మొత్తానికి నా వీడియోని ఇంతవరకు చూసిన వాళ్ళందరికీ, సపోర్ట్ ఇస్తున్న వాళ్ళందరికీ కూడా thank you so much అండి. Thank you so much. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all of you. Bye.